చదువు యొక్క గొప్పతనం, విశిష్టత అందరికీ అందలేని నేపథ్యంలో రాష్ట్ర విద్యాశాఖ పిల్లల కోసం తొలిమెట్టు కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించింది. అందులో జాతీయ సేవా పథకం వాలంటీర్లను ఎన్ఎస్ఎస్ ఆహ్వానించింది. అందుకు అనుగుణంగా తాండూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఎన్ఎస్ఎస్ విద్యార్థులు స్వచ్ఛందంగా పిల్లల కోసం తొలిమెట్టులో భాగస్వాములయ్యారు. 1 నుండి 5వ తరగతి పిల్లలందరికీ అభ్యసన సంక్షోభాన్ని పరిరక్షించడానికి మరియు అభ్యసన ఫలితాలను మెరుగుపరచడానికి ప్రభుత్వ డిగ్రీ కళాశాల తాండూరు విద్యార్థులు వారి వారి గ్రామాలలో ప్రతి శనివారం పిల్లలకు విద్యాభ్యాసన సామర్థ్యాలను పెంపొందించడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాలంటీర్ల భాగస్వామ్యం వల్ల విద్యార్థులు గైర్హాజరై మరియు అభ్యాసన మెరుగుపరచడానికి ఇంట్లో తల్లిదండ్రుల మద్దతు లేకపోవడం వంటి సమస్యలు ఉన్నాయని గుర్తించి వారి అభ్యాస ఫలితాలను మెరుగుపరచడం, అలాగే చదువు యొక్క గొప్పతనం వివరిస్తున్నారు. అలాగే చదువును సులభంగా అర్థం చేసే విధంగా విద్యార్థులకు, పిల్లలకు తొలిమెట్టులో భాగంగా నేర్పిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని నిరంతరం కళాశాల ప్రిన్సిపాల్ మరియు NSS chairman doctor R Ravinder, NSS coordinators S Lakshman, G Sangameshwar మరియు బి కళావతి తదితర అధ్యాపకులు పర్యవేక్షణలో జరపడంతో గ్రామంలో కూడా ఎన్ఎస్ఎస్ విద్యార్థుల పాత్రపై అభినందనలు తెలుపుతున్నారు.
డబ్ల్యూ తిప్పి పెట్టు, ఇట్లా పెట్టు, ఇలా పెట్టు. W X
X
X Y
Z
Z.
ఇంకా అది పెట్టు.
లేవు.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.